గోకవరం వాసుదేవ వీధిలో గణపతి నవరాత్రులు మహా అన్నదానం, నాలుగు వేల మంది భక్తులు తీర్థ ప్రసాదం స్వీకరణ.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో గల వాసుదేవ వీధి శనివారం రోజు ఆధ్యాత్మిక మహోత్సవానికి వేదికైంది. గణపతి నవరాత్రుల సందర్భాన్ని పురస్కరించుకుని Vasudeva Bobby Mahipala brothers and sons ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సహకారంతో గ్రామ ప్రజల భాగస్వామ్యంతో మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు వివరాల ప్రకారం తొమ్మిది రోజుల పాటు విఘ్నేశ్వరుడికి విశేష పూజలు, వ్రతాలు, భక్తి సత్సంగాలతో నవరాత్రి వేడుకలు కొనసాగాయి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల ముగింపుగా శనివారం ఉదయం నుండి మహా అన్నదానాన్ని ప్రారంభించారు. సుమారు నాలుగు వేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు. ఉదయం నుంచే ఆలయ పరిసరాలు భక్తజన సందోహంతో నిండిపోయాయి. మహిళలు, యువత, పిల్లలందరూ సేవా కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో విఘ్నేశ్వరుడికి ప్రార్థనలు చేస్తూ అన్నదానాన్ని ఆధ్యాత్మిక పండుగలాగా అనుభవించారు. అన్నదానాన్ని ఆధ్యాత్మిక పండుగలా అనుభవించారు.